Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ సంఘర్షణ పార్ట్ 15. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి హైప్ చేయడం మరవకండి. విచ్చుకున్న తెల్ల కలవలో నింపాడు రేవంత్ కృష్ణ. అవి వెన్నెల వెలుగులో మరింత ప్రకాశవంతంగా వెలిగిపోతున్నాయి. అంతకుముందు వాతావరణం అలా లేదు. అంతలోనే మార్పెలా? వాటిని సుతారంగా తాకి రేవంత్ కృష్ణ దగ్గరికి వెళ్ళి అతని ఛాతీ మీద తలవాల్చింది చంద్రిక. ఆమె చుట్టూ చేతులు వేశాడు. నన్ను క్షమిస్తారు కదూ? తల ఎత్తి అతన్ని చూసింది చంద్రిక. ఇంకోసారి నన్ను వదిలి వెళ్ళిపోతాను అంటే అసలు ఒప్పుకోను అని అన్నాడు రేవంత్. ఆమె కన్నీళ్లు అతని హృదయ భాగాన్ని తాకాయి. ఇక ఆ విషయం మర్చిపో అని అన్నాడు రేవంత్ కృష్ణ. ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళాలి అనను నేను. నేను ఎంత మూర్ఖురాల్ని, ఎంత ప్రేమను వదులుకొని ఎక్కడికో వెళ్ళిపోయి బ్రతకాలి అనుకున్నాను. మీరు నావారు, ఇక ఎప్పటికీ మిమ్మల్ని దూరం చేసుకునే ఆలోచన నాకు రాదు అని చంద్రిక అంది. ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు రేవంత్. తొట్టి పక్కనున్న బండరాయి మీద కూర్చున్నారు ఇద్దరు. అతని భుజం మీద తలవాల్చింది. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని బంధించింది చంద్రిక. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు రేవంత్ కృష్ణ. సుభద్రమ్మ, సుభద్రమ్మ! సూరి పిలుపు వినిపించడంతో అందరూ గతం నుంచి బయటకొచ్చి అటువైపు చూశారు. ఏంటి సూరి? విసుగు అణుచుకుని అడిగాడు నందు. కృష్ణబాబు గారు ఇప్పుడే వచ్చారండి అని చెప్పాడు సూరి. అలాగే సూరి అని సుభద్ర అంది. సూరి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమ్మా త్వరగా చెప్పు అని అడిగాడు నందు. ఇప్పుడు కాదు నాన్న, తర్వాత చెప్తాను. మామయ్య వచ్చాడట, వేడివేడి గారెలు వేసి పెట్టాలి అని అంది పైకి లేస్తూ. నీరసంగా చూశాడు నందు. ఆంటీ నేను మీకు హెల్ప్ చేస్తాను అని రాగమాలిక చెప్పింది. సరేరా అని తీసుకుని పోయింది సుభద్ర. అత్తయ్య మామయ్య అసలు ఎలా విడిపోయారు? నందు తల పట్టుకున్నాడు ఒక్కసారిగా. జానకి, జానకి! రఘురామయ్య పిలుపు వినిపించి నానమ్మ లేనట్టుందే. ఆయన దగ్గరికి వెళ్ళింది రాగమాలిక. పడక కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకుని ఉన్నాడు రఘురామయ్య. అలికిడి విని జానకి మంచినీళ్ళు కళ్ళు తెరవకుండానే అడిగాడాయన. రాగమాలిక తెచ్చి తాతయ్య అని పిలిచింది. కళ్ళు తెరిచి ఒక్కసారిగా ఆమె వైపు చూశాడు. బామ్మగారు లేరు అందుకని తెచ్చాను అని చెప్పి నీళ్లు అని గ్లాసు ముందు పెట్టింది. ఆయన తీసుకుని తాగాడు. నీ పేరేమిటమ్మా అని అడిగాడు. ఆయన తనతో మాట్లాడేసరికి సంతోషపడిపోయింది రాగమాలిక. రాగమాలికండి అని అంది. చక్కగా తాతయ్యని పిలుస్తూ మళ్ళీ అండి ఎందుకమ్మా అని అన్నాడు. అలాగే తాతయ్య అని సంబరంగా అంది రాగమాలిక.
ఎక్కడ ఉంటున్నారు ఏంటి ఒక్కొక్కటిగా అడుగుతుంటే ఆ కుర్చీ పక్కనే కూర్చుని సమాధానం చెప్పింది. ఆ క్రమంలో నందు తెలుసుని కూడా చెప్పింది. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుంది తల్లి. రాగమాలిక తల నిమిరాడు. కన్నీళ్లతోనే నవ్వింది రాగమాలిక. ఏంటమ్మా ఈ కన్నీళ్ళు? ఆయన కంగారుగా పలికాడు. నాకు పిన్ని బాబాయ్ ప్రేమ తప్పితే ఏ ప్రేమ లభించలేదు. మీరు ఆప్యాయంగా మాట్లాడేసరికి ఆనందంతో కళ్ళు వర్షించాయిలేండి అంతే అని అంది. పిచ్చి తల్లి, ఇక నుంచి ఇల్లు నీ ఇల్లు అనుకో. ఇక్కడ నానమ్మ తాతయ్య కూడా ఉంటారు. ఎప్పుడైనా నువ్వు ఇక్కడికి రావచ్చు, సరేనా అని అన్నాడాయన. అని నవ్వుతూ తల ఊపింది రాగమాలిక. బయట నుంచి ఇవన్నీ విన్న కృష్ణ, జానకమ్మ ఆశ్చర్యపోయినా సంతోషంగా అనిపించి వాళ్ళిద్దరికీ. కాసేపటి తర్వాత రఘురామయ్యతో మాట్లాడి వెళ్ళిపోయింది రాగమాలిక. దేవుడా, నా ఇంటికి వారసులు లేకుండా చేశావు కదయ్యా అనుకుని బాధగా కళ్ళు మూసుకున్నాడు రఘురామయ్య. విన్ను నిద్రపోతున్న వినీతని ఒక్కటేసింది విరజ. అమ్మమ్మ అని ఉలిక్కిపడింది లేచింది వినీత. ఆ పట్నం పిల్ల చూడు, నిన్న కాక మొన్నొచ్చి మా అన్నయ్యనే తన మాయలో పడేసింది, తాతయ్య తాతయ్య అంటూ అని అంతకుముందు చూసిందంతా చెప్పింది విరజ. అయితే నన్నేమి చేయమంటావు అమ్మమ్మ అని అడిగింది వినీత. నీకేమని చెప్పానే? ఏం చెప్పావు? మళ్ళీ ఇంకోసారి వినీత భుజం మీద ఇంకొక దెబ్బ వేసింది విరజ. నందుబాబుని ఎలాగైనా నీ దారికి తెచ్చుకోమని చెప్పానా? అప్పుడే కదే రెండేళ్లకి నువ్వు యజమాని అయ్యేది అని కోపంగా అంది. ఆ పనిలోనే ఉన్నాను కదా అమ్మమ్మ అని అంది వినీత. నోరు మొయ్యవే, బుద్ధే లేదు నీకు. తినడం, నిద్రపోవడం, గంటల గంటలు ఫోన్ పట్టుకుని కూర్చోవడం తప్పితే ఏమైనా చెయ్యవు. ఎలా ఆ సుభద్రకి కోడలవుతావే అని కోపంగా అడిగింది. మౌనంగా తలదించుకుంది వినీత. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఇంకా వారం రోజుల సమయం ఇస్తున్నాను. నందుబాబు పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అనాలి, గుర్తుంచుకో. నేనొకటి అర్థం కావట్లేదు. ఆ పట్నం పిల్ల వెనకే తిరుగుతున్నాడు నందుబాబు. నీకేం తక్కువని నువ్వు ఇలాగే ఉంటే మీ అమ్మకలాగా ఏ సన్నాసికో ఇచ్చి పెళ్లి చేస్తే దిక్కు లేకుండా పోతావు అని కోపంగా అంది వినీత. అమ్మమ్మ అని అరిచి వాళ్ళమ్మ గుర్తుకు రాగానే వినీతకి ఏడుపు వచ్చింది. ఏడవకే తల్లి, నా కూతుర్లా నువ్వు కాకూడదని, గొప్పగా బ్రతకాలని నా కోరిక అని విరజ అంది. అజయ్ వాళ్ళు కూడా డబ్బులున్న వాళ్ళే అమ్మమ్మ, అంతకు మించి అజయ్కి నేనంటే ప్రేమ, నందుకి నేనంటే ఇష్టమే లేదు. నీకెలా చెప్తే అర్థమవుతుంది అని మనసులో అనుకుంది వినీత. తాతయ్య నాతో చాలా బాగా మాట్లాడారు బాబాయ్, సంతోషంగా చెప్పింది రాగమాలిక. ఇక మీ నాన్నకి అసలు విషయం చెప్పడం మంచిదేమో రాగా అని మాధవ్ అన్నాడు. సరే బాబాయ్, వీలు చూసుకొని చెబుతాను. కానీ ఒక్క విషయం అర్థం కాలేదు నాకు. ఆ రోజు ఏమి జరిగింది? నాన్న అసలు ఎక్కడికి వెళ్ళారు అని రాగమాలిక అడిగింది. ఆ రోజు కూడా నేను మీ అమ్మ దగ్గరే ఉన్నాను అని సుప్రజ అంది. ఏం జరిగింది పిన్ని అని అంది రాగమాలిక.
మీ నాన్న పని మీద ఊరు వెళ్తూ నన్ను మీ అమ్మ దగ్గర ఉండమని చెప్పాడు. మా అమ్మ కూడా ఒప్పుకుంది. నేను మీ అమ్మ దగ్గరికి వెళ్ళాను అని సుప్రజ గతాన్ని చెప్పడం మొదలుపెట్టింది. చంద్రిక, ఏంటి అలా ఉన్నావు, నిద్రపోలేదా అని సుప్రజ అడిగింది. మనసంతా గుబులుగా ఉందే, ఆయన లేకుండా ఎప్పుడు ఇలా ఉండలేదు, నేను ఒంటరిగా లేను అని అంది పైకప్పు కేసి చూస్తూ. కృష్ణ వెళ్ళి ఒక్కరోజే కదా, అప్పుడే ఇలా అయిపోతే ఎలా నువ్వు చెప్పు. ఏమోనే, ఇంకెప్పుడు ఆయన నన్ను వదిలి వెళ్తాను అన్న వెళ్ళనివ్వను. ఆయన వెళ్ళను అన్నారు, నేనే బలవంతంగా పంపాను అని దిగులుగానే చెప్పింది. నువ్వు దిగులు పడకే, అది సరే, అసలే సీనియర్వి, కొన్ని సూత్రాలు బోధించావంటే తెలుసుకుంటాను అని సుప్రజ అంది. దేని గురించే అని అయోమయంగా చూసింది చంద్రిక. దాంపత్యం గురించి అని అల్లరిగా అంది సుప్రజ. నోరు మూసుకుని పడుకో చంద్రిక కసిరింది. కళ్ళు మూసుకుని కదా పడుకునేది. అబ్బా ఎలాగో పడుకోవే అని కళ్ళు మూసుకుంది చంద్రిక. నవ్వుకొని నిద్రకు ఉపక్రమించింది సుప్రజ. చంద్రికకి నిద్ర పట్టలేదు. ఎప్పుడు అతని ఛాతీ మీద తలపెట్టుకుని కానీ పడుకోదు. అందుకే ఆ వేళ నిద్ర కరువైంది. రేవంత్ కృష్ణ తన కోసం ఎంతో ఇష్టంగా తీసుకున్న ఆర్ అనే అక్షరంతో ఎప్పుడూ అతని దగ్గర లేకపోయినా తన మెడలో ఉండాలని స్వయంగా తన మెడలో వేసిన గొలుసు చేతులకు తీసుకుని కళ్ళు మూసుకుంది చంద్రిక. ఎప్పటికో అతని తలుపులతో కళ్ళు మూసుకుంది. వర్షాకాలం మొదలైపోయింది అప్పటికే. ఆ ఏడు గత సంవత్సరం కంటే వర్షాలు ఎక్కువగానే ఉన్నాయి. కంగారుగా గుమ్మం వైపు చూస్తూ ఉండిపోయింది చంద్రిక. భోజనం చేద్దుగాన్రా అని అంది సుప్రజ. ఆయన వచ్చాక కలిసి చేస్తాం అని చంద్రిక చెప్పింది. కృష్ణ వచ్చేలోపు రెండుసార్లు తినొచ్చు, సాయంత్రం అవుద్దేమో, నువ్వు రావే అని బలవంతంగా తినిపించింది సుప్రజ. సుప్పు, వరద ఎక్కువయ్యేలా ఉందే, సప్టా దగ్గర ఉట్టి నీరేనంట, మాధవ్ గారు వస్తే వెళ్ళిపోవే, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చంద్రిక చెప్పింది. కృష్ణ వచ్చాక మీకు అడ్డు లేకుండా వెళ్ళిపోమని చెప్తున్నావా, సరేలే అని మూతి తిప్పింది సుప్రజ. నీ అల్లరికి అద్దు అదుపు లేదే, నోరు ఎక్కువైంది, భవిష్యత్తులో మాధవ్ గారు నిన్ను భరించడం చాలా కష్టం అని అంటుంటే, నిజమే చంద్రిక అని గొడుగు పట్టుకుని అక్కడికొచ్చాడు మాధవ్. చంద్రిక నవ్వింది. సుప్రజ అలిగింది. కొంత సమయం నవ్వులతో గడిచిపోయింది. ఆ నవ్వుల తర్వాత కన్నీరు పెట్టాల్సి వస్తుందని ఆ ముగ్గురికి ఆ సమయంలో తెలియలేదు. చంద్రికమ్మ, చంద్రికమ్మ! పరంధామయ్య కంగారుగా వచ్చాడు. ఏమైంది బాబాయ్, ఎందుకో కంగారు? ఆయన అడిగి, సుప్పు నువ్వెళ్ళి నీళ్లు తీసుకురా అని సుప్రజకు చెప్పింది చంద్రిక. పరంధామయ్య ఇల్లు కృష్ణ ఇంటికి రెండిళ్ళు అవతల. కృష్ణ అంటే మహా మక్కువ చిన్నప్పటి నుంచి. రాత్రి వరదలో ఒక కుర్రాడు సైకిల్తో పాటు సప్టా మీద నుంచి నీళ్ళల్లో పడి కొట్టుకుపోయాడట అని ఆయన చెప్పగానే సుప్రజ నీరు తెచ్చి ఇచ్చింది చంద్రికకి. ఎవరు? ముగ్గురు కంగారుగా అడిగారు.
మన కృష్ణబాబు అన్నారు ఆయన కళ్ళు తుడుచుకుంటూ. అంతే, చంద్రిక చేతిలో ఉన్న స్టీల్ గ్లాస్ నేల మీద పడి శబ్దం చేస్తూ గిర్రున తిరగసాగింది. చంద్రిక బొమ్మలా బిగుసుకుపోయింది. ఏమంటున్నారు అని అడిగాడు మాధవ్. అవునయ్యా, ఇవిగో ఇవి కృష్ణబాబువే కదూ. కండువాలో మడిచిపెట్టిన కృష్ణ షర్టు, చేతి గడియారం ముందు పెట్టాడు ఆయన. ఆబుగా అవి లాక్కుని చూసింది. ఆ చేతి గడియారం ఖచ్చితంగా కృష్ణదే. పర్సు తెరిచి చూసింది. నానిపోయి ఎండిపోయి ఉన్న తనది కృష్ణది ఫోటో. ఇద్దరూ కలిసి తీయించుకున్నది. వాటిని గుండెకి హత్తుకుని అక్కడే నేల మీద కూలబడిపోయింది చంద్రిక. కంగారుగా చంద్రికని చెరో వైపుకి పట్టుకున్నారు ఇద్దరు. మాధవ్ గారు, ఇవి ఆయనవే, కానీ ఆయన అయి ఉండరు, పదండి వెళ్దాం అని అంది. అప్పటికే ఆమె కంట్లో నుండి నీళ్లు ఎప్పుడో బయటికి దూకేశాయి. చంద్రిక, నిజంగా కృష్ణ అయి ఉండడు, నువ్వేమీ కంగారు పడుకో, నేను వెళ్ళి చూసి వస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చంద్రికతో చెప్పి, సుప్రజ నువ్వు చూసుకో అని అన్నాడు సుప్రజతో. నేను వస్తాను, ఆమె గొంతు వణుకుతోంది ఆ సమయంలో. ఏం కాదు చందు, మధుబావ వెళ్ళి చూసొస్తాను కదా అన్నాడు కదా, కృష్ణకేం కాదు, చూస్తుండి వచ్చేస్తాడు. అయినా కృష్ణ ఇవాళ కదా వచ్చేది, వేరే ఎవరు అయి ఉంటారులే అని సర్ది చెప్పింది సుప్రజ. అవును, ఆయన కాదు, ఆయనకేమీ కాదు, ఆయన వచ్చేస్తారు, నిజంగానే వచ్చేస్తారు అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. పరంధామయ్య, మాధవ్ ఇద్దరూ బయలుదేరారు. ఆ వార్త ఊరంతా పాకింది వరదల. ఊరు జనం సగం మంది కంటే ఎక్కువ చేరిపోయారు అక్కడికి. విషయం తెలుసుకున్న జానకమ్మ కుప్పకూలిపోయి ఏడుస్తోంది. రఘురామయ్య, శివరం పరుగున సప్టా దగ్గరికి వెళ్ళిపోయారు. విరజ, సరళ ఏడుస్తూ జానకమ్మని ఓదార్చసాగారు. సుభద్ర విషయం తెలుసుకున్న తర్వాత చంద్రిక దగ్గరికి బయలుదేరింది. రేవంత్ కృష్ణ ఫోటోని గుండెకు హత్తుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది చంద్రిక. ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా ఆమె వల్ల కావట్లేదు. అతను లేడు అంటే ఆమె తట్టుకోలేకపోతుంది. అతను తిరిగి వస్తాడు అనుకుంటున్నా లోపల గుండె దడ తగ్గట్లేదు ఆమెకి. మాధవ్ ఎప్పుడెప్పుడు కృష్ణని వెంట పెట్టుకొస్తాడా అని ఎదురు చూడసాగింది చంద్రిక. గంట సమయం ఒక యుగంలా గడిచింది. మాధవ్ ఒక్కడే ఇంటికొచ్చాడు తిరిగి. మాధవ్ ముందుకు వెళ్ళి ఆయన ఎక్కడా అని ఆశగా అడిగింది. లేడు చంద్రిక, కృష్ణ ఇక లేడు. మాధవ్ గట్టిగా ఏడ్చాడు. ఆయన వస్తారు అన్నారు కదా, నా కోసం వాళ్ళ వస్తా అన్నాడు, నిజంగా వస్తాడు, అలా అనకండి. చేతుల్లో ముఖం దాచుకుంది చంద్రిక.
రాత్రే బయలుదేరిపోయాడట. వాళ్ళ కార్యాలయానికి ఫోన్ చేసి కనుక్కుంటే విషయం చెప్పారు అని అన్నాడు మాధవ్. మోకాళ్ళ మీద కూలబడిపోయాడు అతను కూడా. చంద్రికను చూసి కన్నీళ్లు ఉబికాయి సుప్రజకి. అమ్మ నాన్న, అమ్మమ్మ, చివరికి ప్రాణానికి ప్రాణమైన భర్త కూడా లేడు తన కోసం. సుభద్ర వచ్చేసరికి చంద్రిక పరిస్థితి దయనీయంగా ఉంది. అన్నయ్య లేడనే వార్త తట్టుకోలేకపోయింది. అప్పటికే సుభద్ర నెలలు నిండిన గర్భవతి. వదినని ఓదార్చాలో అన్నయ్య కోసం బాధపడాలో అర్థం కాలేదు. ఆమె హృదయం ద్రవించిపోయింది. సుభద్ర అలా ఏడుస్తుంటే ఆమెకి పురిటి నొప్పులు వస్తే కష్టమని సుప్రజతో బలవంతంగా సుభద్రను పంపించేసింది. ఆ రోజు ఎవరికి వారు శోక సముద్రంలో మునిగి ఉన్నారు. చంద్రికను సముదాయించడం ఎవరి వల్ల కావడం లేదు. కనీసం కృష్ణని ఆఖరి చూపు కూడా చూడలేకపోయామన్న బాధ అందరినీ దహించి వేస్తోంది. ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోయింది చంద్రిక. మాధవ్ సుప్రజలకి ఏమీ అర్థం కాలేదు అసలు. మాధవ్ జానకమ్మ దగ్గరికి బయలుదేరాడు. అప్పటికే ఆమె కొడుకుపోయిన బాధతో దీనావస్థలో ఉంది. అమ్మా, అక్కడ చంద్రిక కళ్ళు తెరవట్లేదమ్మా, ఏమైందో అర్థమే కావట్లేదు, మీరైనా రండమ్మా ప్రాధేయపడ్డాడు మాధవ్. ఓపిక తెచ్చుకుని బయలుదేరే సమయంలో, వదినా, ఆ పిల్ల వల్లే మన కృష్ణబాబుకి ఈ గతి పట్టింది, మనకే కాకుండా పోయాడు, మళ్ళీ నువ్వు కూడా పోయి సపర్యలు చేయడం అవసరమా అని విరజ అంది. విరజ మాటలు పట్టించుకోలేదు జానకమ్మ. అన్నయ్య, నువ్వైనా చెప్పు వదినకి, రఘురామయ్యతో అంది. భార్య వైపు చూశాడు రఘురామయ్య. ఒక్కసారి రఘురామయ్యని చూసి మాధవ్తో పాటు వెళ్ళిపోయింది జానకమ్మ. ఆ దరిద్రపు గొట్టి పిల్ల వల్లే ఇదంతా అంటే ఎవరు వినరేంటి? ఆ పిల్ల అందరినీ పొట్టన పెట్టుకుంది, చివరికి మన కృష్ణబాబును కూడా. నా గోడు ఎవరికీ అర్థం కాదు శోకండాలు పెట్టసాగింది విరజ. విరజని ఆపే ప్రయత్నం సరళ చేసినా ఆమె వినలేదు. స్పృహ లేకుండా పడి ఉన్న చంద్రికను చూసి జానకమ్మ మనస్సు తరుక్కుపోయింది. భర్త దూరమైతే ఏ ఆడది భరించలేదు. పంచ ప్రాణాలు అనుకున్న అతను దూరమయ్యాక ఆ స్త్రీకి బతుకు మీద ఆశ ఉండదు. ఆ సమయంలో చంద్రిక పరిస్థితి కూడా అంతే. చంద్రికకి ఏవేవో సపర్యలు చేసి రాగిజావ కాచి కొంత కడుపులోకి పంపించారు. కాస్త తెలివికి వచ్చింది ఈ చంద్రిక. స్పృహలోకి వచ్చిన దగ్గర నుండి, ఏవండి రండి, మీరు లేకుండా నేను బ్రతకలేను, నేను మీ దగ్గరకు వచ్చేస్తాను. ఆమె ఏడుస్తూనే బయటికి పరిగెత్తపోయింది. ఆలోపే ఆమెను పట్టుకుని హత్తుకుని ఓదార్చసాగింది జానకమ్మ. కొడుకు పోయాడు. కోడల పరిస్థితి ఆ విధంగా ఉండటంతో ఆమె గుండె చెరువైపోయింది. ఏడ్చి ఏడ్చి జానకమ్మ ఒడిలో సొమ్మసిల్లింది చంద్రిక. చంద్రికని ఎవరూ కదిలించలేదు. ఆ రాత్రి కాలరాత్రి అయింది అందరికీ. ఆ రోజు రాత్రి సుభద్ర ప్రసవించింది. బాబు పుట్టిన ఎవరి ముఖంలో సంతోషం లేదు. కృష్ణ పోయిన బాధలో ఉన్నారు అంతా. చంద్రికని ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంది జానకమ్మ. కృష్ణ లేకుండానే రాను అని చెప్పింది. చంద్రిక సుప్రజ మాధవులకి అప్పచెప్పి ఆమె ఇంటికి వెళ్ళిపోయింది.
కోడల్ని తీసుకురాలేదు అని రఘురామయ్య అడగ్గా విషయం చెప్పి, మీ వల్లే ఇలా జరిగింది, మీ వల్లే ఇలా జరిగింది, బాబుని ఇంట్లోకి రానిచ్చి ఉంటే ఇదంతా జరిగేది కాదు. మన కృష్ణ మనతోనే ఉండేవాడు. ఆమె ఏడుస్తూ కూర్చుంది. రఘురామయ్య కుమిలిపోయాడు లోపలే. కథ కొనసాగుతుంది. మరి ఇలాంటి కృష్ణ ఎలా బ్రతికి వచ్చాడు? అసలు చంద్రిక ఏమైంది? వాళ్ళిద్దరూ ఇంకెలా విడిపోయారు? కృష్ణ తిరిగి వచ్చాడు కదా, చంద్రిక గురించి తెలుసుకోలేదా? అసలు ఏమైపోయింది చంద్రిక? రాగమాలిక చంద్రిక అసలు ఎక్కడున్నారు ఇన్నాళ్ళు? ఇవన్నీ తెలియాలి అంటే ఈ కథని మీకు పూర్తిగా చూడాల్సిందేనండి. నేను కూడా ఇది చదువుతుంటే బాగా ఎమోషనల్ అయిపోతున్నానండి. అప్పుడు రాసేటప్పుడు ఏ ఫీల్ అయితే క్యారీ చేశానో నాకు సేమ్ ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. ఈ కథ మీ అందరికీ నచ్చని అనుకుంటున్నాను. Thank you for watching this video.